బతుకమ్మ వేడుకల్లో రభస, బతుకమ్మ వేడుకల్లో పంచాయతీ పుట్టిందట. ఇక రాష్ట్ర ప్రభుత్వం బతుకమ్మ పండుగని ఏ రకంగా నిర్వహిస్తుంది మనం చూస్తూనే ఉన్నాం. అక్కడనేమో మహిళలు యూరియా కోసం బతుకమ్మ విడిచిపెట్టి పరుగులు తీస్తూ ఉన్నారు, ఇక్కడనేమో రభస పంచాయతీ మొదలుకొ మొదలుకొన్నది. బతుకమ్మ పండుగ అంటే మనశ్శాంతి లేకుండా పండగ పండగ లేకుండా పండగలాగా లేకుండా ఇలా రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. ఇక మంత్రుల తడబాటు మహిళల మండిపాటు, మంత్రుల తడబాటు మహిళల మండిపాటు. బతుకమ్మ పండుగ పైన అమాత్యుల తలో మాట, సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలన్న కొండ సురేఖ. ఇగో ఇది కథ. సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు అని చెప్పిందట కొండ సురేఖ. ఎక్కడదే ఈ పాపం, ఎవరు చేసిర్రు ఈ ఘోరం? సద్దుల సజ్జల బతుకమ్మ శుభాకాంక్షలన్న పొంగులేటి, ఎంగిలి బతుకమ్మ అన్న మేరు సుధారాణి సుధారాణి వర్ధ అర్థం పర్థం లేని మాటలపైన ఆడబిడ్డల అసహనం. ప్రభుత్వ కార్యక్రమంలో మార్మోగిన బట్టి పాట. ఇక నిర్వాహకులపైన డిప్యూటీ సీఎం అసహనం. వెయ్యి స్తంభాల గుడిలో కల తప్ కల తప్పిన వేడుకలు. బతుకమ్మ ఆడకుండా చేశారని ఆడబిడ్డల ఫైర్. వాళ్ళ వాళ్ళనిక్కడికి ఎవరు రమ్మన్నారంటూ కూడా ఆగ్రహం. మంత్రులు మాట్లాడుతున్నా పట్టించుకోకుండా బయటనే బతుకమ్మ ఆడుకున్న మహిళలు. ఇగో ఇది కథ. మహిళలు వచ్చిర్రట, బతుకమ్మలు ఆడుతూ ఉన్నారు. ఇక కొండ సురేఖ ఓ మాట మాట్లాడిందట. ఏం మాట్లాడింది? సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు అని చెప్పిందట. ఇక సజ్జల బతుకమ్మ శుభాకాంక్షలు అని పొంగులేటి చెప్పిందట. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ తోపులాట వాళ్ళకే ఉన్నది. ఈ మంత్రులు వచ్చిర్రా నాయకులు వచ్చిర్రా మాకు సంబంధం లేదని మహిళలు వాళ్ళ ఆటలు వాళ్ళే ఆడుకుంటున్నారట. ఇక వాళ్ళకి ఎట్లా బతుకమ్మల గురించి ఏం తెలియదు, చదువు రాని దద్దమ్మ లెక్క అయిపోయిండ్రు. చదువు రాదు, చక్కగా పని రాదు. వాళ్ళు వచ్చింది కూడా వాళ్ళకు సంతోషం లేదు. వాళ్ళ పాపన వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళ పాపన వాళ్ళు పోతారు. రాని పోని మాకేంది, మంత్రులు వస్తేంది, ఎమ్మెల్యేలు వస్తే మాకేంది, మేము ఆట ఆడుకుంటామని ఆడుకున్నారట. ఎందుకంటే వాళ్ళకు బతుకమ్మ గురించి వివరించి చెప్దామంటే వాళ్ళకే తెలియదు, బతుకమ్మ పండుగ గురించి వాళ్ళకే తెలియదు. ఏం చెప్తారు ఇక? పొంగులేటిది ఓ మాట, ఇక కొండ సురేఖది ఇంకో మాట అనట. మొత్తానికి హనుమకొండలోని వెయ్యి స్తంభాల గుడిలో ఏటా అంగరంగ వైభవంగా జరిగేటువంటి ఎంగిలిపూల బతుకమ్మ వేడుకలు ఈసారి మంత్రుల అత్యుత్సాహం, అడావుడి, ఆ తడబాటుతో వెలవెలబోయాయి. ఇక ఎప్పుడు ఎంతో ఉత్సాహంగా ఆడిపాడేటువంటి ఆడబిడ్డల్లో అసహనం కనిపించింది. ఇక ఏడాదికోసారి వచ్చేటువంటి పండగను ఈసారి సరిగ్గా జరుపుకోలేకపోయామని కూడా ఆవేదన వ్యక్తం చే వ్యక్తమైంది. హనుమకొండ వెయ్యి స్తంభాల గుడిలో బతుకమ్మ వేడుకలను ఆదివారం సాయంత్రం డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ప్రారంభించారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన వేడుకల్లో ఎంగిలిపూల బతుకమ్మలపై మంత్రులు, ప్రజాప్రతినిధులు ఇక తలో మాట కూడా మాట్లాడి అబసపాలు అబస అబాసు పాలు చేశారు మొత్తానికి. ఇక బతుకమ్మ ఆట పక్కకు పోయి ప్రసంగాలు హడా ఆ హడావుడికే సమయం సరిపోయిందన్నటువంటి విమర్శలు కూడా వెల్లువెత్తాయి. ఇక ఇక్కడ మంత్రులు చేసిన మొత్తానికి తడబాటు ప్రసంగాలు సోషల్ మీడియాలో కూడా వైరల్గా మారాయి. ఎంగిలి పూల బతుకమ్మను కాస్త మంత్రి సురేఖ సద్దుల బతుకమ్మ చేశారు. ఆమె ప్రసంగంలో సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు అని తెలిపారు. ఇక మంత్రి పొంగులేటి మరో పేరు పెట్టారు. ఎక్కడ లేనిటువంటి సజ్జల బతుకమ్మ శుభాకాంక్షలు అనడంతో ఇక అన్న అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా అక్క అవాక్కయ్యారు. ఎక్కడ లేనటువంటి పేరు పెట్టిండట ఏది మన పొంగులేటి, సజ్జల బతుకమ్మ అని. మేయర్ గండు మేయర్ గుండు సుధారాణి ఏకంగా ఎంగిలి బతుకమ్మ అనేశారు. ఇలా మంత్రులు మేయర్ ఎంగిలి పూల బతుకమ్మ పండగపై తలో మాట మాట్లాడటంపై మహిళలు మొత్తానికైతే చెవులు కొరుక్కుంటున్నారు. హనుమకొండ జిల్లా వెయ్యి స్తంభాల ఆలయంలో మంత్రుల రాకతో తోపులాట జరిగి బతుకమ్మల మీద పడబోతున్న వారిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి మహిళలు. మొత్తానికి ఉత్సవాల్లో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అట్లాగే పాటలను నిర్వహించుకుంటూ ఆ నిర్వాహకులు ఇక పాటల పాటలను నిర్వాహకులు ఆ పెట్టడంతో ఆయన అసహనం వ్యక్తం చేశారు. బతుకమ్మ వేడుకల్లో తన పాట పెట్టడం ఏమిటని కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ తన పాట కాకుండా బతుకమ్మ పాటలు పెట్టాలని సూచించారు. వెంటనే వెంటనే నిర్వాహకులు అప్రమత్తమై బతుకమ్మ పాటలు పెట్టారు. ప్రసంగంతోనే సరి ఇక ఆటలేవి. ఏటా వెయ్యి స్తంభాల గుడిలో అట్టహాసంగా జరిగేటువంటి ఎంగిలి పూల బతుకమ్మ వేడుకల్లో ఈసారి విఐపీల హడావిడి పోలీసుల హంగామనే కనిపించిందట. విఐపీల హడావిడి పోలీసుల హంగామనే కనబడ్డది. బతుకమ్మ మాట లేదు, మన్ను లేదు అక్కడ కనిపించింది. మంత్రులు వచ్చేదాకా పాటలు పెట్టే ఆ పెట్టకపోవడమే కాకుండా వాళ్ళు వచ్చాక ప్రసంగం ప్రసంగాలతోనే సరిపోయిందని కూడా పలువురు మహిళలు మండిపడ్డారు. ఏటా బతుకమ్మ ఆట పాటలతో వెయ్యి స్తంభాల గుడి పరిసరాలు కూడా మార్మోగేవని, ఏ ప్రాంతమంతా సందడిగా కనిపించేదని కూడా ఈసారి ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమంతో పండుగను కూడా సరిగ్గా జరుపుకోలేకపోయామని కూడా ఇక అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇక ఎంతో ఉత్సాహంగా బతుకమ్మలను పేర్చి ఆలయానికి తీసుకువచ్చిన తర్వాత మంత్రుల రాకతో ఇబ్బందులు పడ్డారు. ఆలయ ప్రాంగణంలో బతుకమ్మ వేడుకలు బతుకమ్మ ఆడుకునేందుకు మొత్తానికి స్థలం లేక బయటనే ఆడుకోవాల్సి వచ్చింది. మంత్రుల రాక సందర్భంగా కూడా హనుమకొండ కేయూసి కాలేజీ, ఆ కాజీపేట, మడికొండ, హసన్పర్తి ఆ పోలీస్ స్టేషన్ నుంచి కూడా ఆ పోలీస్ స్టేషన్ నుంచి తప్ప అన్ని స్టేషన్ల నుంచి పోలీసులను కూడా రప్పించి భారీ బందోబస్తు కల్పించడంతో ఆలయ ప్రాంగణం వారితోనే ఇక నిండిపోయింది. ఇక అన్ని శాఖల ఉన్నత అధికారులు, జిల్లా యంత్రాంగం అక్కడే ఉండటంతో మహిళలు ఆ మొత్తానికి బతుకమ్మ ఆడేందుకు కూడా అవకాశమే లేకుండా పోయింది. ఆ ఒకానొక సందర్భంలో అసలు ఎక్కడికి ఎవరు రమ్మన్నారు వీళ్ళను అంటూ కూడా, ఇక్కడికి ఎవరు ఎవరు ఎక్కడికి ఎవరు రమ్మన్నారు అంటూ మొత్తానికి అసహనం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో మంత్రులు జూపల్లి కృష్ణారావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండ సురేఖ, సీతక్క, ఎంపీ కడియం కావ్య, ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, అట్లాగే కేఆర్ నాగరాజు, గండ్ర సత్యనారాయణరావు, ఫైనాన్స్ కమిషన్ అయినటువంటి చైర్మన్ సిరిసిల్ల రాజయ్య, అట్లాగే కలెక్టర్ స్నేహ, ఆ మొత్తానికి శబరీష్ తదితరులు పాల్గొన్నారు. ఇంతమంది వచ్చిర్రు. బతుకమ్మ ఏం బతుకమ్మను కూడా వీళ్ళకి తెలియదు. సజ్జల బతుకమ్మ అని చెప్పిండట పొంగులేటి. ఇక సద్దుల బతుకమ్మ, ఇక మన కొండ సురేఖనేమో సద్దుల బతుకమ్మ అని చెప్పిందట. మరి ఎక్కడ పండగ స్టార్ట్ అవుతుంది, ఎక్కడ ముగుస్తుందో కూడా అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఉన్నారు ఇలా మంత్రులు.